విఘ్నాసురా, ఒక చిన్న ససాసా సందేహము.
ఏమిట్రాది?
ఈ గజాననుడు బుడతడుగా ఉన్నప్పుడు చెబుతూ కొడితేనే మన దేవరవారు అదిరిపోయినారు. ఇప్పుడు తండంతో కొడితే మనం ప్రాణాలతో ఉంటామా అని ఇటువంటి సందర్భంలో మనం ఎక్కడుంటాం?
ఉంటామా అని. ఎనకుంటాం.
చూపించి నీ శక్తి
చూపిస్తాం. మా మాయాశక్తితో వీళ్ళని గడగడలాడించి పడలు కొడతాం. ఓం శిఖాయ నమః.
పెద్ద పాము, పెద్ద పాము.
అంబేదల అప్రయోజకుల ఒక అర్భకుని దీక్ష భగ్నము చేయలేకపోయినారా?
దేవరా, మేము ప్రయోగించిన శక్తులన్నీ వాని ముందు నిర్వీర్యములైనవి.
కల్పించిన విఘ్నములు భగ్నములైనవి.
దేవరా,
సందేహమేలా?
కాదు దేవరా, ఒక చక్కటి చిక్కటి ఆలోచన తట్టే ఈ విధముగా చేసినా
ఎటులా ఎటులా తెలుపము.
ఈ ఎంతవారలైనా కాంతదాసులే అని కదా ఆర్యోక్తి. ఒక పిటపిటలాడే సుందరాంగిని పంపిన వాడి ఒళ్ళు చిటపటలాడకపోవునా, గుటకలు వేయక మానునా? ఎట్లే ఎట్లే ఎట్లే.
భళా భళా, నీ దేహమునందు సందేహములే కాక సమయోచితమైన యోచనలు కూడా ఉన్నవే. భళా భళా, తక్షణమే మనోలాలసనే సుందరాంగిని సృష్టించి పంపించద. మనోలాలస లాలస.
బాలను లాలించరా గజానన మేలిమి నెరజానరా, కళలను తెలిసిన రసికుడవనుకొని, కళలను తెలిసిన రసికుడవనుకొని, చేరి కోరి చేరినాను కదరా, కనరా కొనరా బాలను లాలించరా గజానన మేలిమి నెరజానరా. కన్నెలేడిరా ఇది వన్నెలాడిరా, కన్నెలేడిరా ఇది వన్నెలాడిరా, కనులు విప్పరా మనసు చెప్పరా, లేత వయసులో తపములేలరా. నీ మీద మరులాయే నన్నేలు కోర, నీ మీద మరులాయే నన్నేలు కోర, ఈ లాలసను మన్నించి అంతులేని వింత హాయి నిడరా ఏరా తారా ఔరా బాలను లాలించరా గజానన మేలిమి నెరజానరా. పంతమాడితే కేరింతలాడనా, నువ్వు బిగులు చూపితే నే తెగలు చేయనా, కౌగిలింతగా కదలిపోనురా.
కౌగిలింతగా కదలిపోనురా. నీ బెట్టు సడలింతు పట్టి వలపింతు కాంత కోరితే కరగిపోవని కొంతకారి ఇంతదాకా భువిలో దివిలో కలడా చెలుడా బాలను లాలించరా గజానన మేలిమి నెరజానరా. కళలను తెలిసిన రసికుడవనుకొని ఏరి కోరి చేరినాను కదరా కనరా కొనరా బాలను లాలించరా గజానన మేలిమి నెరజానరా.
భళ గజానన భళ, అరిషడ్వర్గాలను జయించి జితేంద్రియుడవనిపించుకున్నావు. తపస్సు చేత సిద్ధిని, సిద్ధి చేత బుద్ధిని సాధించుకున్నావు. ఇదిగో ఈ సిద్ధిని బుద్ధిని స్వీకరించు. ఈనాటితో నీ తపోదీక్ష విజయవంతంగా ముగిసింది. విజయోస్తు.
దేవా, అమేయ ప్రభావ, నిరంతరం మీ సేవ చేసుకునే భాగ్యం ఈ దాసులకు ప్రసాదించు స్వామి.
సర్పరాజా, దీక్షాకాలంలో మీరు ఇచ్చిన సహకారానికి సంతసించాం. ఈనాటి నుండి కటిసూత్రంగా, భుజకీర్తులుగా, ఆభరణాలుగా మీ సర్పాలనే ధరిస్తాం.
ధన్యోస్మి, ధన్యోస్మి.